దేవాది దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి పదిహేనవ తారీఖు ఈరోజు నూతన సంవత్సరములో ఈ రోజు మొట్టమొదటిగా జనవరి పదిహేనవ తారీఖున రొంపేడు గ్రామంలో సువార్త ప్రకటించడం ప్రారంభం చేస్తూ ఉన్నాము. ఈ రొంపేడు గ్రామం ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. సాయంకాలము నాలుగింటి దాకా మరి ఇంకా అనేక గ్రామాలు తిరగాలని మేము ఆశపడుతూ ఉన్నాము. ఈ రొంపేడు గ్రామంలో స్టార్ట్ చేశాము. ఉదయం ఇప్పుడు పదింబావు అవుతుంది. ఇప్పటి నుంచి సాయంకాలం నాలుగింటి వరకు దాకా ఎన్ని గ్రామాలు తిరగగలిగితే అన్ని గ్రామాలు తిరిగి యేసుక్రీస్తు ప్రభుని గురించి ప్రకటించాలని చెప్పని మరి ఆ ఎలీషా గారు, మేము ఇంకా మరి వారి టీంతో కలిసి రావటం జరిగింది. ప్రార్థన చేసుకున్నాము. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన ఆయన, మీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జనవరి నెల పదిహేనవ తారీఖు ఇదిగో తండ్రి, మరి సువార్త నాయన రొంపేడు గ్రామములో మేము ప్రకటించటం ప్రారంభించాము. ఇదిగో తండ్రి, మరి ఇంకా ఈ రీతిగా అనేక గ్రామాలు మేము ఈ రోజు దర్శించవలసి ఉన్నది. ఈ రోజు తిరిగి నాయన కరపత్రికలు పంచి యేసుక్రీస్తు ప్రభు మీ సువార్తను ప్రకటించుటకు మేము వచ్చి ఉన్నాము. ఇదిగో తండ్రి, మరి మేము కరపత్రికలు ఇస్తుండగా, కొత్త నిబంధనలు ఇస్తుండగా, అయా ఇదిగో తండ్రి తోడుగా ఉండి నడిపించి సాయించండి. అనేకులు తీసుకొని రక్షణ పొంది మారు మనసు పొంది మిమ్మల్ని నమ్ముకున్నట్లుగా మీరు కృప చూపించండి. ఇదిగో తండ్రి, మరి ఆటంకపరిచే శక్తులను, అంధకార శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మేము ఇప్పుడే బంధిస్తున్నాము తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మీ కృపలతో బలపరిచి దీవించి ఆశీర్వదించమని ఈ రోజు జరుగుతున్నటువంటి సేవ పరిచర్య అంతట్లో నాయన మీ చేతులకు మేము అప్పచెప్పుకుంటున్నాము, మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటున్నాము.
మీ చిత్త ప్రకారంగా నడిపించి సహాయం చేయమని మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసునందే నిత్య జీవం, హల్లెలూయా.
మనకు పడే శిక్షను ఆయన వేసుకున్నాడు సిలువలో. మనకి ఏ శిక్ష విధి లేదు. ఆయన నమ్ముకున్నోడికి ఏ శిక్ష విధి లేదు. ఎందుకంటే ఆయన మన పాపాలను క్షమిస్తాడు.
యేసయ్య శుభవార్త. ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని మీకు నేను సువార్త ప్రకటిస్తున్నాను. యేసయ్య శుభవార్త ఇది యేసయ్య పంచిన వారు సుందరముగా నిలబడిన సౌజన్యులు వీరెవరు? సేనాపతి యేసుతో స్వర్గమున స్వర్ణ వీధుల వీరెవరు?
వెనక్కి వస్తుంది
సుందరముగా నిలబడిన
నీకేంది చెడపోయింది?
అడవులు దాటి కొండల నెక్కి ప్రభు
మంచినీళ్ళు ఎట్ట తాగుతావు మరి? ఏం తా ఏం తాగుతావు మందానికి?
ఆడుండవా ఏమైనా తాగే మంచినీళ్ళు లేవా?
ప్రేమను పంచిన వారు, అడవులు దాటి కొండల నెక్కి ప్రభు ప్రేమను పంచిన వారు సుందరముగా నిలబడిన సౌజన్యులు వీరెవరు? ప్రయాసపడి భారము మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగిస్తానని చెప్పని యేసుక్రీస్తు ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ లోకము శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైన లోకములో మనము జీవిస్తున్నాము. శాశ్వతమైన లోకము మనకి పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం మనం ప్రవేశించాలంటే పరలోక రాజ్యానికి మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తే. అందుకనే యేసుక్రీస్తు ప్రభుని మనము నమ్ముకోవాలి. యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పంటున్నాను. నా ద్వారానే తప్ప ఎవ్వరు కూడా పరలోక రాజ్యం రారు అని చెప్పని యేసు ప్రభు చెబుతున్నాడు. మరి ఈ గ్రామం రావాలి అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎన్నో త్రోవలు ఉన్నాయి. కానీ పరలోక రాజ్యం వెళ్ళటానికి ఒకటే మార్గము. ఆ మార్గానికి మా ఆ మార్గానికి యేసుక్రీస్తు ప్రభువే నాయకుడు. అందుకని యేసు ప్రభు అన్నాడు, పరలోక రాజ్యానికి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవ్వరు పరలోక రాజ్యము చేరుకోరు, నా ద్వారా, నా ద్వారా అని యేసు ప్రభు అంటున్నాడు. కనుక ఆ యేసుక్రీస్తు ప్రభుని మేము నమ్ముకున్నాం. ఈ లోక తదనంతరము మేము పరలోక రాజ్యం వెళ్తాం.
మరి మీ విషయం ఏమిటి? ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఏదో ఒక రోజున ఈ లోకంలో నుంచి మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. శాశ్వతమైనది మనకు పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం మనం వెళ్ళాలంటే యేసు ప్రభుని మనం నమ్ముకోవాలి. యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలంటే పరలోక రాజ్యానికి మార్గము యేసు ప్రభు.
దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. జనవరి నెల పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఈ సంవత్సరంలో మొట్టమొదటిగా రొంపేడు గ్రామంలో సువార్త సేవ ప్రారంభించాము. ఇప్పటికీ దాదాపు ఎనిమిది గ్రామాల దాకా మేము తిరిగాము. ఇప్పుడు సమయం ఒకటిన్నరగా వస్తుంది. మరి భోజనం చేసుకొని మరికొన్ని గ్రామాలు తిరుగుతాము. ఈ సందర్భంలో సేవకులైనటువంటి వారికి నేను ఒక సలహా చెప్పదలుచుకున్నాను. చూడండి, ఇక్కడ నా వెనకాల కొండలు, అడిది కొండలు, అడవులు, లోయలు, ఎడారులు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ కూడా ప్రజలు ఒక యాభై ఇళ్ళు, ఒక్కొక్క గ్రామంలో ఒక యాభై ఇళ్ళు, ఒక వంద ఇళ్ళు, ఒక ఇరవై ఐదు ఇళ్ళు, పది ఇళ్ళు, అట్లా ఊర్లు కొన్ని కొన్ని చిన్న చిన్న ఊర్లు, చిన్న చిన్న తండాలు ఉన్నాయి. కానీ సువార్త లేదు, మందిరాలు లేవు. అయితే సేవకులైనటువంటి వారు వారి సంఘాలను వారు చూసుకుంటున్నారు. ఆదివారం ఆరాధన, శుక్రవారం ఉపవాస ప్రార్థన, బుధవారం గృహ కూడిక చేసుకొని అఫీషియల్గా సుఖ సంతోషాలతో ఉంటూ ఉన్నారు, సుఖానుభవం చేస్తూ ఉన్నారు, సుఖం అనుభవిస్తూ ఉన్నారు. కానీ మరి మీ సంఘంలో వారానికి ఒక గ్రామం మీ సంఘంతో కలిసి ఇలాంటి గ్రామాలు వచ్చి సువార్త ప్రకటించాలి. అంటే మొదట్లో మరి సువార్త మంచిగానే చేశారు, కానీ కొందరు చాలా మంచిగా చేస్తున్నారు ఇప్పటికి కూడా. కానీ కొందరు సేవకులు మరి సోమరులుగా ఉంటున్నారు. ఇంకా వారికి ఇచ్చిన సంఘం ఇచ్చింది, సంఘం ఉంది, ఆ సంఘం ఇచ్చేది సరిపోతుంది, కార్లు మెయింటైన్ చేస్తున్నారు, సుఖ సుఖ సంతోషాలతో ఉంటూ ఉన్నారు, కష్టపడట్లేదు. కనుక వారికి నా యొక్క విన్నపం ఏమిటంటే, మరి మీరు కూడా మీ సంఘ కార్యక్రమం ఎలాగైతే ఆదివారం ఆరాధన, శుక్రవారం ఉపవాస ప్రార్థన, బుధవారం గృహ కూడిక, ఇట్లా తర్వాత కొన్ని కార్యక్రమాలు సంఘంలో ఎలాగైతే చేసుకుంటారో అలాగనే మరి వారానికి ఒక గ్రామం కానీ, లేకపోతే రెండు వారాలకు ఒక గ్రామం కానీ, లేకపోతే నెలకు ఒక గ్రామం కానీ మీ సంఘంతో కలిసి ఒకటి రెండు ఆటోలు వేసుకొని మీరు వచ్చి సువార్త ప్రకటించి ఇంకా అనేకులను ప్రభు తట్టు తిప్పాలని, నేను కోరుకుంటూ నేను ఎందుకంటే అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని మనము ప్రభు తట్టు లాగాలి, ప్రభు వైపు తిప్పాలి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని మనం ప్రభు తట్టు తిప్పాలి. సేవకులమైన మనము మనము మరి తీర్పు దినాన దేవుడి దగ్గర లెక్కప్ప చెప్పవలసి ఉన్నది. దేవుని సువార్త ప్రకటించవలసినటువంటి మనము తిని కూర్చుంటే కాదు, సమయం వెనక అసమయమనక దేవుని సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. నా నా మాటలో మరి మీకేమైనా నొప్పిస్తే దయచేసి నన్ను క్షమించి ఇక నుంచి అయినా మీరు రోషం కలిగి అగ్నిలో నుండి లాగినట్టు అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని ప్రభు తట్టు తిప్పాలని, సువార్త ప్రకటించి ప్రభు తట్టు తిప్పాలని కోరుకుంటూ ఈ నా మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మేము
చెప్పండి.
పదిహేనో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, ఈ సంవత్సరంలో మొట్టమొదటి స్టార్టింగు సువార్త పరిచర్య. మరి ఎలీషా గారు ఎలీషా గారు అలాగనే నేను, తర్వాత సిస్టర్స్ పేరు చెప్పండి,
శామ్యూల్, గీతారాణి, స్వరూపరాణి, సత్యవతి,
సత్యావతి గారు, అలాగనే శామ్యూల్ గారు, అలాగనే అరవింద్ కుమార్ గారు, ఇంకా మేము ఒక ఆరుగురు ఆరుగురు ఈరోజు ఒక ఈ ఆటో తీసుకొని సువార్త సేవకు వచ్చాము.
శామ్యూల్ శామ్యూల్ అరవింద్,
ఇప్పటికి దాదాపు పది గ్రామాల వరకు చేశాము. ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఈ సమయంలో భోజనం చేస్తున్నాము. చూడండి, ఈ సిస్టర్ గారు పేరేంటమ్మా?
Mary Mary
Mary.
Mary Satyavathi గారు. వారు భోజనాలు ఏర్పాటు చేసి వారు మాకు వడ్డిస్తూ ఉన్నారు.
Hepzibah,
చూడండి, ఇక్కడ పప్పు, అలాగనే చికెన్ చికెన్ పచ్చడి, అలాగనే బెండకాయ కూర, అలాగనే సాంబార్ ఉన్నది,
చికెన్ ప చికెన్ పచ్చడి, చిక్కుడుకాయ పచ్చడి,
ఉసిరికాయ పచ్చడి ఉన్నది, ఇంకా చిక్కుడుకాయ కూర ఉన్నది.
చిక్కుడుగా
మరి మధ్యాహ్నం పూట తింటున్నాము. ఇంకా సాయంకాలం ఆరు గంటల దాకా ఇంకా కొన్ని గ్రామాలు తిరిగి సువార్త పరిచర్య చేయాలనుకున్నాము. దయచేసి ప్రార్థన చేయగలరు.
ఆపుతుంది పని అయిపోయింది.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
అందరూ వచ్చారు.
చికెన్ పచ్చడి చాలా బాగుందమ్మా.
కారం ఎక్కువ మంచిగా కుదిరింది కానీ కారం ఎక్కువ అన్నం.
సత్యవతి బాగా చేస్తుంది కూర, చికెన్ కూర బాగా చేస్తుంది.
విత్తన
ఈరోజు మాకు ఇన్ని కూరలతో భోజనము దొరికింది. ఒక్కొక్కసారి భోజనం కూడా ఉండదు, అయినను సువార్త పరిచర్య చేయాలి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని లాగాలి, ప్రభు తట్టు తిప్పాలి అని ఈ మా ప్రయాస. పోయి తిరిగి లేచిన దేవుడు యేసు ప్రభు. మన సమాధి ఖాళీగా ఉంది, నేను చూసి వచ్చాను. అయితే మనం ఈ లోకంలో ఎంతకాలమో బ్రతకం, ఇంతలో అంతలో మాయమైపోయి నీటి బుడగ లాంటిది మన జీవితం. ఏదో ఒక రోజు మనము పోతుంది.
అబ్బా కొంచెం కూర్చున్నాడు.
కానీ ఇక్కడ నుంచి పోయిన తర్వాత మనకి ఇప్పుడు మంచోళ్ళు చనిపోయారు అనుకో, అమ్మ చూడు వాడు ఎంతో మంచోడు, వాడు మోక్షానికి పోతాడు అని చెప్పి అంటాం. ఇప్పుడు ఎవరైనా చెడ్డోడు చనిపోయాడు అనుకో, వీడు ఖచ్చితంగా నరకానికో నరకం, రెండు లోకాలు ఉన్నాయి. అయితే మనం పరలోకం పోవాలంటే పరలోకానికి మార్గము యేసు ప్రభు. యేసు ప్రభుని నమ్ముకుంటే మనం చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం వెళ్తాం. తర్వాత మరి ఇక్కడ మనకుండంగా మనకేంటి ఏం జరిగింది అంటే, ఆయన నమ్ముకోవటం వల్ల మనం చేసే ప్రతిదీ కూడా ఆశీర్వదించబడతాం. ఇప్పుడు మనం ఒక పూట భోజనం లేకపోతే మనం నీరసించిపోతాం, శరీరం నీరసించిపోతుంది. అట్లనే మనము శారీరకంగా మనకి దేవుడు బలం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, తర్వాత ఆయన ఆశీర్వదిస్తాడు. మనం చేసే ప్రతి పని కూడా ఆశీర్వదిస్తాడు, మన పంటల్ని ఆశీర్వదిస్తాడు. కొంతమంది పంటలు మంచిగా పండుతాయి, కొంతమంది పండవు. కానీ దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆయన రక్షణ మనల్ని రక్షిస్తాడు, రక్షణ మార్గంలో నడిపిస్తాడు. అయితే మేము ఖమ్మం నుంచి వచ్చాము, ఈ సువార్త ప్రకటిస్తున్నాము. యేసుప్రభుని గురించి దీంట్లో ఉంటుంది. మనం అంటే ఇప్పుడు యేసుప్రభు ఏం చెప్పిండంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, అది మనం పాటించాలి. ఇప్పుడు ఎవరికన్నా రెండు పూట్ల భోజనం ఉందనుకో, లేని వాళ్ళకు ఒక పూట భోజనం పెట్టమనుకో, యేసుప్రభు చేసింది అది. అంటే మంచి చేయమంటుండు, అబద్ధం ఆడకుండా, దొంగతనం చేయకుండా, వ్యభిచారం చేయకుండా, ఎవరిని మోసం చేయకుండా మనకున్న దాంట్లోనే మనం బ్రతకాలి.
అదే
ఇతరుల సొమ్ము మనం ఆశించకూడదు. యేసుప్రభు చెప్పింది ఇది అనమాట. అట్లా మనం మంచిగా, నీతిగా, యథార్థంగా ఉంటే మనం పరలోక రాజ్యం చేరుకుంటాం. పరలోక రాజ్యానికి మార్గం యేసు ప్రభు. సువార్త ప్రకటించడానికి వచ్చినాం మేము. కనుక మరి మీ ఇది సువర్ణపురం, ఇది ఆ సువర్ణపురం.
సున్నా.
మరి మీ గ్రామం కూడా మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. ఓకే అయ్యా, మంచిది, వస్తాం.